ఐదు సంవత్సరాల అరాచక పాలనకి చరమగీతం పాడుతూ ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా పసుపుమయమైపోయింది. ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చరిత్ర తిరగరాయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. జన్ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ముఖ్య భూమిక పోషిస్తూ అందరూ కూడా విజయం దిశగా దూసుకు వెళ్తున్నాము. రేపు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో వచ్చిన సామాజిక ఆర్థిక చైతన్యానికి ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున సంబరాలు చేసుకుంటున్నారు. ముఖ్యంగా చూస్తున్నాం, ఈ ఐదు సంవత్సరాల నుంచి మనం పడ్డ కష్టం అంతా కూడా ఓటర్ అనే వాళ్ళందరూ కూడా ఓటు ద్వారా తమ తమ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తున్నారు తెలుగుదేశం వైపు. అన్ని వర్గాల ప్రజలు కూడా తెలుగుదేశం అండగా ఉండటం జరిగింది. ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం ప్రభంజనం సృష్టిస్తున్నారు, ఎటువంటి సందేహం లేదు. amaravathi రాజధాని అని ప్రకటించినప్పుడు పాతిక వేలు కాదు ముప్పై వేలు ఎకరాలు కావాలి, నా రాష్ట్ర నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ మా ఒక్కసారి ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజావేదికతో కూల్చడం మొదలుపెట్టిన విధ్వంస పరిపాలన అది మూడు ప్రాంతాలు విభజించి కులాలు మతాలు ప్రాంతాల వరకు విభజించి ప్రజలు రెచ్చగొట్టే దూరంలో ఈయన ఆ వైకాపా ప్రభుత్వం అయితేనేంటి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏంటి, విద్వేషపూరితంగా కక్షపూరిత సాధించ సాధించడం కోసమే అధికారంలోకి వచ్చారు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల బాగోగులు పట్టించుకోవడానికి కానీ ప్రజల కష్ట సుఖాలు తెలుసుకోవడానికి కానీ ఆయన ఏ రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టింది లేదు. ఒక ఏ కష్టం వచ్చినా తుఫాన్లు వచ్చినా కానీ ఆయన బయటకు వచ్చి చూసింది లేదు. మనం అందరికీ తెలుసు, ఈ రోజు రాజధాని అని చెప్పేసి వైజాగ్ అని చెప్పి అక్కడ ప్యాలెస్లు ఎక్కడికి వెళ్ళినా ఆయన ప్యాలెస్లు కట్టుకోవడమే కానీ పేదవాడికి పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ఈ మైనార్టీలోనేంటి, బీసీలోనేంటి, ఎస్సీలోనేంటి అన్ని వర్గాల ప్రజలని ఆ కించపరుస్తూ మారణ హోమం సృష్టించి ఈ రోజు రామ్ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మనం ఆ ఏదైతే ఈ ఐదు సంవత్సరాలు ఆంధ్ర ప్రజలు ఎదుర్కొన్న కష్టాలు పోయి మళ్ళీ చీకటి నుంచి చంద్రోదయం వైపు, అంటే చంద్ర చంద్రబాబు ప్రభుత్వానికి జనసేన బీజేపీ ఉమ్మడి కూటమికి మగ్గుగా ప్రజలందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఈ రోజు రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతుందని, చంద్రబాబు నాయుడు గారు సీఎం అవబోతున్నారని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆకాంక్ష అది నెరవేరబోతున్నందుకు మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం.